రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నూతనంగా తెచ్చిన భూ యాజమాన్య హక్కు రెండు వేల ఇరవై రెండు చట్టంతో ప్రజల భూ ఆస్తులకు విఘాతం కలిగించే విధంగా ఉందని, వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయాలని ఆత్మకూరు పట్టణంలో రైతు సంఘం నాయకులు, న్యాయవాదులు, ప్రతిపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు. నెల్లూరు ఆత్మకూరు బస్టాండులోని అంబేద్కర్ విగ్రహం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు వారు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన తెలియపరిచి అనంతరం ఆత్మకూరు ఆర్డీఓ మధులతకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వెంటనే భూ యాజమాన్య హక్కు రెండు వేల ఇరవై రెండు చట్టాన్ని రద్దుపరచాలని కోరారు. ఈ చట్టం అమలులోకి వస్తే భూ ఆస్తుల ప్రక్రియ అస్తవ్యస్తమవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు వారి భూములపై హక్కు కోల్పోయి ఆక్రమణదారుల, భూ కబ్జాదారుల పెత్తనం చలామణి జరుగుతుందని, కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దుపరచాలని డిమాండ్ చేశారు.
ఇది మాకు ఇప్పటి వరకు నీ పేరుతో అడంగులు నీ పేరుతో ఉంటుంది, వన్ బి నీ పేరుతో ఉంటుంది, శిస్తు నీ పేరుతో ఉంటుంది. ఇట రెవెన్యూ రికార్డుల్లోనూ లేదా మున్సిపల్ రికార్డుల్లోనూ ఏదన్నా మార్పులు చేర్పులు రాజకీయాల వల్ల జరుగుతున్నాయి. దానికే మనం బాధపడుతున్నాం. అది ఒకవేళ అది తప్పు చేస్తే మనం కోర్టుకు పోయేవాళ్ళం. అయ్యా నా పేరుతో నాది భూమి, ఈ అధికారి నా పేరు రాయకుండా పుల్లయ్య పేరు రాశాడు, కాబట్టి ఇది నాది భూమి, కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఈ అగ్రిమెంట్ చెల్లదు, ఈ ఆడుమానం చెల్లదు, లేకపోతే వాడు ఎంఆర్ఓ రాసిన కాగితం చెల్లదు అని చెప్పి మనం కోర్టుకు పోయి చెప్పుకునేవాళ్ళం. కోర్టులో విచారణ జరిగి ఒకవేళ కోర్టులో కనుక అది తేలితే మనకు హక్కు వచ్చింది. అంటే ఆర్డీఓ గారి దగ్గర కానీ ఎంఆర్ఓ గారి దగ్గర కానీ ఇట్లాంటి వివాదాలు వచ్చినప్పుడు అమ్మ మాది భూమిని మనం చెప్తే ఎంఆర్ఓ గారు కూడా ఆర్డీఓ గారు ఏం రాసి ఇప్పుడు దాకా ఏం రాస్తారంటే ఇది ఆస్తి వివాదం ఉన్నది, ఇది సివిల్ వివాదం ఉన్నది, అందువల్ల మేము పరిష్కారం చేయలేము, మీరు కోర్టుకు పోండి అని రాసేవాళ్ళు ఇప్పుడు దాకా ఎంఆర్ఓ వాళ్ళు ఆర్డీఓ వాళ్ళు. ఈవేళ ఇంక ఇంకా రాయరు. ఎంఆర్ఓలతో పని లేదు, ఆర్డీఓలతో పని లేదు, రిజిస్టర్ ఆఫీస్తో పని లేదు, కోర్టుతో పని లేదు. ఎవరైతే గవర్నమెంట్ నియమిస్తుందో అధికారి, ఆ అధికారి ఏమి రాస్తే అదే ఆఖరా మాట. దాని మీద ఎవడు అని అడగడానికి లేదు. ఇటువంటి చట్టం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఉంది, కొన్ని చోట్ల ఉంది, కానీ మన దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి మనం ఈ చట్టాన్ని రద్దు చేయమని అడుగుతున్నాం. మాకు ఈ సందర్భంలో నేను ఒకటి చెప్పి ముగిస్తాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ యొక్క ఎంపీ గారు కానీ మేము అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని ప్రకటించారు. అందుకు మేము వారికి మా యొక్క ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. అంతే సోదరులారా.
పోయే అవకాశం ఉంది. అది గవర్నమెంట్ స్థలమా, మన స్థిరాస్తి పట్టాలా, ఇళ్ల స్థలాలా, ఇళ్ళ అనేదంత నిమిత్తం లేకుండా వాళ్ళు అనుకుంటే మన దాన్ని మొత్తాన్ని ఒక వివాదంలో పెట్టేసి వాళ్ళు ఆ రకంగా మన ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అందుకని భవిష్యత్తులో ఇది చాలా ప్రమాదకరమైన చట్టము. ఈ చట్టాన్ని అన్ని అన్ని వామపక్షాలు, అదే రకంగా మిత్రపక్షాలు, తెలుగుదేశం ఇటువంటి అందరూ కూడా కలిసి రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా ఇక్కడ ఈ చుక్కల భూముల విషయంలో కూడా మన జిల్లా అనేక ఉద్యమాలకు ఆదర్శంగా నిలబడింది. సారా ఉద్యమం కావచ్చు, అక్షరాస్యత ఉద్యమం కావచ్చు, అనేక సుక్కల భూముల విషయంలో కూడా మన ఆత్మ గురించి నెల్లూరు వరకు పాదయాత్ర పెట్టాం. ఆ తర్వాత మేము రైతు సంఘంలో, రాష్ట్ర రైతు సంఘంలో చర్చ పెట్టాం. ఇది రాష్ట్రం మొత్తం మీద ఒక ఎజెండాగా మారి పాలకవర్గం కొంత దిగొచ్చి కొంత మేము రికార్డ్ చేస్తామని చెప్పినారు. ఇప్పుడు కూడా అది పూర్తిగా చేయలేదు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆందోళన ఎక్కువ బాగా చేసుకున్నారు. అందువల్ల భవిష్యత్తులో అంతకన్నా దుర్మార్గంగా ఈ చట్టం వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ ఉద్యమం మన ఆత్మకూరు దగ్గర నుంచి, మన నెల్లూరు జిల్లా నుంచి రాష్ట్రానికి పాకేటట్టుగా మనందరం ఒకే పట్టుదలగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మన శక్తి మేరకు చేయాలని, దానికి మన అందరము ఇతరులను కూడా కలుపుకొని చేసేదానికి మీరు అందరూ సహకరించాలని, భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.